Godavarikhani Godavari నది తీరాన కొనసాగుతున్న సమ్మక్క సారలమ్మ గద్దెలకు బుధవారం రాత్రి సారలమ్మ, గురువారం రాత్రి సమ్మక్క గద్దెలకు చేరడంతో గురువారం రాత్రి నుండి భక్తుల తాకిడి మొదలైంది. సమ్మక్క సారలమ్మలు గద్దెలను చేరడంతో భక్తులు మొక్కులను సమర్పించడానికి భారీగా తరలి వస్తుండడంతో జాతర ప్రాంగణం అంతా కిక్కిరిసిపోయింది. గుడి లేని గుడి తలుపులు లేని వనదేవత జాతరగా సమ్మక్క సారలమ్మ జాతర లక్షల భక్తుల నడుమ వైభవంగా జరుగుతుంది. శుక్రవారం ఉదయం నుండి భక్తులు తరలి వస్తూ ఉండడంతో పోలీసులు, జాతర కమిటీ, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అందుకు అనుగుణంగా ఎప్పటికప్పుడు ఏర్పాట్లను చేస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నారు. గురువారం సమ్మక్క తల్లి గద్దెలకు వచ్చిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీ సమేతంగా వచ్చి మొక్కులను సమర్పించగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ, బీజేపీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి, పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి దర్శించుకున్నారు. అలాగే శుక్రవారం ఉదయం RG1 GM చింతల శ్రీనివాస్ సతీ సమేతంగా వచ్చి మొక్కులను సమర్పించగా జిల్లా జాయింట్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ సతీ సమేతంగా వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే పలువురు కార్మిక సంఘాలు, కార్పొరేటర్లు, సింగరేణి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ అధికారులు సమ్మక్క సారలమ్మలు దర్శించుకున్నారు. భక్తులు జాతరకు అధికంగా తరలి రావడంతో దుకాణాలు కొనుగోలుదారులతో కిటకిటలాడాయి.
రామగుండంలో ఎమ్మెల్యే గారు రాజ్ మక్కన్ సింగ్ గారు బాబీ తోటి ఇక్కడ సమ్మక్క సారక్క జాతర పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం రామగుండంలో ఇంత పెద్ద ఎత్తున మక్కన్ సింగ్ గారు తీసుకున్న చర్యల వల్ల ప్రజలకు, భక్తులకు ఇంత పెద్ద ఎత్తున సమ్మక్క సారలమ్మ జాతర చేయడము మన అదృష్టము. భగవంతుడు ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని చెప్పి ఈ అప్పుల పాలైన తెలంగాణ రాష్ట్రానికి విముక్తి పుట్టాలి అని చెప్పి ఈ జాతర నుంచి ప్రతి భక్తుడు వచ్చి సంతోషంగా, క్షేమంగా దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పి కోరుతున్నాము. ఇక్కడ భగవంతుని ప్రార్థన చేసినాను. ప్రతి వాళ్ళు మన రామగుండం ప్రజలు, పెద్దపల్లి ప్రజలు మరియు తెలంగాణ ప్రజలు క్షేమంగా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని చెప్పి కోరుతూ.
Sir sir sir. బండ తలకే వెళ్తే ఇసుతారా చూడు.
అందరు ప్రజలు భక్తి ప్రపత్తులతోని అందరి కోరికలు, వాళ్ళు అనుకున్న కోరికలను తీరుస్తూ ప్రజల్ని చాలా సంవత్సరాల నుంచి వారి వారి దీవెనలకు అనుగుణ దీవిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గోదావరి ఒడ్డున్నటువంటి ఈ సమ్మక్క సారలమ్మ ప్రాంగణంలో కూడా చాలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా చాలా మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ అమ్మవార్ల దీవెనలు పొందుతూ ఉన్నారు. దీనికి గౌరవనీయులు మక్కాన్ సింగ్ గారు వారు దిశానిర్దేశంలో బిగినింగ్ నుంచి కూడా చాలా సార్ రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, అందరినీ దిశానిర్దేశం చేస్తున్నారు. సింగరేణి సంస్థ ముఖ్యంగా అట్లాగే ఆర్ఎఫ్సిఎల్ మరియు ఎన్టీపీసీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలకు ఇక్కడ ఏర్పాట్లను చేయడం జరిగింది. పోలీస్ వారు ముఖ్యంగా కార్పొరేటర్స్ అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఎలాంటి ఎవరికి కూడా ఏమాత్రం కూడా అసౌకర్యం కాకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సౌకర్యాలన్నీ అది ఉపయోగించుకొని అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని, మీరు అనుకున్న కోరికలన్నీ ఆ భగవంతుడు అమ్మవార్లు దీవించాలని అందరికీ ఆకాంక్షిస్తూ కోరుకుంటూ అందరికీ నా తరఫున మరి సంస్థ తరఫున మా కుటుంబ తరఫున అందరికీ సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఏనాడు మాస్క్ తీయాలి మేడం, తెలవాలా మీరు.
చూసిన అనువాన్ని.
Okay, right right.
నమస్తే.